నిజంగా కూడా సినిమాలు ఆడతాయా, థియేటర్లకు జనాలు వస్తారా అన్నటువంటి ఈ యొక్క పరిస్థితిలో ఒక అద్భుతమైన సినిమాని మాత్రం అందించారు శేఖర్ కమ్ముల. ఒక కథ, అది మనం సినిమా చూసి వచ్చిన తర్వాత కూడా చూసామా అయిపోయింది అన్నట్టు కాకుండా ఆ యొక్క కథ మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, మన మదిలో అదే మెదులుతూ ఉంటుంది. నిజంగా ఈ క్యారెక్టర్ చేసింది, ఈ క్యారెక్టర్ నిజంగా ఒక సహజమైనటువంటి సీన్ మనం కళ్ళ ఎదురుగా జరిగింది అన్నట్టుగానే ఉంది సినిమా అంతా కూడా. ఎక్కడ ఏ నటుడు ఎక్కడ కూడా దర్శకుడు తీసుకున్న కేర్ అద్భుతంగా ఉంది. పాత్రలు కూడా ఆ పాత్రల పరిధికి సంబంధించి మనం నటించడం చూసాం, నటించడం కాదు జీవించారు. అసలు ఆ క్యారెక్టర్ అరే వీడు ఇలా చేసాడండి, ఇలా చేసాడు, అయ్యో పాపం, ప్రతి ఒక్క చోట కూడా ప్రేక్షకుడు ఫీల్ అవుతాడు. ఆ విధంగా అద్భుతంగా ప్రతి ఒక్క సీన్ని మలిచారు. అసలు మూడు గంటల పైన ఉన్నటువంటి ఆ సినిమా అసలు ఎక్కడా బోరు లేకుండా అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి అద్భుతంగా చేశారు ఆ శేఖర్ కమ్ముల. శేఖర్ కమ్ముల ఈ సినిమాకి ఖచ్చితంగా జాతీయ అవార్డు వస్తుంది, ఏదో ఒక రూపంలో వస్తుంది. ముఖ్యంగా హండ్రెడ్ పర్సెంట్ చిరంజీవి గారుగా చెప్పినట్టు నేను కూడా గతంలో అన్నాను, కుబేరా సినిమాలో హీరోకి నేషనల్ అవార్డు వచ్చేటువంటి అవకాశం అయితే చాలా ఉన్నాయి. దీనికి కాంపిటీషన్గా ఇంకా వేరే సినిమా వచ్చి ఇంకా అద్భుతమైన సినిమా వస్తే చెప్పలేం, కానీ ఇప్పటివరకు ఉన్న దాంట్లో మాత్రం ధనుష్ చేసినటువంటి ఈ యొక్క బిచ్చగాడి క్యారెక్టర్ నిజంగా బిచ్చగాళ్ళకి ఏ విధంగా వాళ్ళ యొక్క ఆ బాడీ లాంగ్వేజ్ కానీ అది కానీ అద్భుతంగా చేశాడు. సో ఈ యొక్క సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని చెప్పేసి చిరంజీవి గారు కూడా చెప్పారు. అదేవిధంగా ఇలాంటి క్యారెక్టర్స్ నేను నాకు కూడా చేయాలని ఉందనే విషయం కూడా చిరంజీవి గారు ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యంగా నాగార్జున విషయంలో ఒక నెగిటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్ని నాగార్జున చేయటం అనేది గొప్ప సాహసం. దాని ఇంకా ముందు ముందుకు ఇలాంటి సినిమాలు, ఇలాంటి పాత్రలు నాగార్జునకు వస్తాయి అని చిరంజీవి చెప్పడం జరిగింది. ఇది ఒక సక్సెస్ మీట్లో నిన్న ఆదివారం రోజు రాత్రి జరిగినటువంటి ఒక మీట్లో ఇది ఒక కార్యక్రమంలో మాట్లాడటం జరిగింది. ఇది కుబేరాకు సంబంధించినటువంటి అప్డేటు.